Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. ముందుగా అందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ అంతా ఉగాది రోజు షూట్ చేసిందండి. నేను లాస్ట్ మంత్ అంతా ఒక్కటి కూడా ఫుల్ వీడియో పెట్టలేకపోయాను. బట్ ఈ ఉగాదితో మనం ఎప్పుడైనా న్యూ ఇయర్ రిజల్యూషన్స్ తీసుకుంటాం కదా, బట్ మనకి తెలుగు ఉగాది, తెలుగు ఫెస్టివ్ అంటే న్యూ ఇయర్ అంటే ఉగాదినే కదా. సో ఈసారి అనుకుంటున్నాను డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేద్దామా, ఛానల్ కొంచెం ఇంప్రూవ్ అవుతుందేమో అని చూడాలి. ఏం చేసినా రెగ్యులారిటీ చాలా ఇంపార్టెంట్ కదా. ఉగాది రోజు మార్నింగ్ అంతా అన్ని పనులు అయిపోయిన తర్వాత ఉగాది పచ్చడి కోసం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. చిన్న షార్ట్ తీసాను, చాలా బాగా వచ్చింది. అండ్ మన ప్లేటు డెకరేట్ చేశాను. నేను స్టేటస్లో పెట్టుకుంటే ఎంతమంది ఫ్రెండ్స్ స్టేటస్లో నా ఇది ఉగాది డెకరేషన్ ప్లేట్ పెట్టి ఉగాది విషెస్ చెప్పారో తెలుసా, చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా ఉగాది పచ్చడి. మేమైతే ఇంతే అండి, మామిడికాయ ముక్కలు ఇంకా ఆరు రుచులు అన్నీ కలిపి చేసేసుకునేదే. అన్నీ ఇలా పెట్టి నేను పెట్టాను, ఫొటోస్ తీసాను ఒక రెండు మూడు, తర్వాత షార్ట్స్ ఒక రెండు తీసాను. ఆ ప్లేట్ ఫోటో చాలామంది స్టేటస్ పెట్టుకున్నారు. భలే అంటే భలే హ్యాపీ అనిపించింది. ఉగాది పచ్చడిలో చాలామంది అరటిపండు వేస్తారు, కొంతమంది పప్పులు వేస్తారు కదా, అండ్ కొంతమంది కంప్లీట్గా లిక్విడ్లో కూడా చేస్తారు కదా, లిక్విడ్ టైప్ ఉంటుంది కదా. మాది ఏంటి అంటే మరీ లిక్విడ్లా ఉండదు, అలా అని ఇలా అంటే థిక్గా ఉండదు, మీడియంలో చేస్తామన్నమాట. అండ్ నేను ఇక్కడ మామిడికాయ ముక్కలు చేశాను. కాకపోతే మేము తురుము చేస్తాము. నా దగ్గర ఉన్న మ్యాంగోస్ అంటే చాలా చిన్నవి, అసలు తురుముకునేది ఉంటుంది కదా, హ్యాండ్కి కూడా పట్టవు, అంత చిన్నగా ఉన్నాయి. అయినా లక్ ఏంటి అంటే నాకు అదైనా దొరికింది అని హ్యాపీ అవ్వాలి. అవి కూడా ఒక ఆంటీ ఇచ్చారు, మన తెలుగు వాళ్ళు. లేకపోతే అస్సలు ఇక్కడ మ్యాంగోసే కనిపించలేదు ఇంతవరకు. అంటే మ్యాంగోస్ మామిడి పళ్ళు ఉన్నాయి, బట్ కాయలు అయితే కనిపించలేదు. ఫైనల్గా నాకైతే ఆంటీ ఇవ్వడం వల్ల ఉగాది పచ్చడి అయితే అయిపోయింది. మీరుండే చోట ఉగాది పచ్చడి ఎలా చేస్తారు? ఉగాది రోజు ఏం వెరైటీస్ చేసుకుంటారు? మా అమ్మ అయితే బూరెలు కానీ కంపల్స మోస్ట్లీ బూరెలు చేస్తుంది. అదే అత్తయ్య అయితే బొబ్బట్లు చేస్తారు. చా మా అత్తయ్య మాత్రం మో అసలు మిస్ అవ్వకుండా చేస్తారు.
చాలామంది చింతపండు, బెల్లం అన్నీ ఎక్కువ వాటరీగా చేసేసి ఇవన్నీ దానిలో వేసి పానకంలా కూడా తాగుతారు కదా. మా సైడ్ అయితే ఇలాగే చేస్తాము. దీనిని ఇంకా కొంచెం అలా మెత్తగా నేను వేసుకున్న బెల్లం అంతా అలా కరిగిపోతుంది కొద్దిసేపట్లో. చింతపండు వాటర్ అయినా వేసుకుంటారు. నేను అయితే చింతపండు వాటర్ కానీ లేదా జస్ట్ ఇలా చింతపండు మనకి ఆల్రెడీ పిక్క తీసిందే కదా ఉంటుంది, అదైనా వేసేస్తాను. ఈ ఉగాదికి ఎంతమంది గోల్డ్ కొన్నారు కామెంట్లో చెప్పండి. గోల్డ్ కొనుక్కునేది అయితే అసలు ఎలా ఉండిందంటే ఒక చిన్నది కొందామని వెళ్తే భయం వేస్తూ ఉంటుంది షాప్కి వెళ్ళి చూసేసరికి. ఇంకా ఉగాది పచ్చడి అంతా చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకో ఈ లోపలే ఇంకొక వైపు సేమియా చేసుకోవడానికి కూడా పెట్టేసుకున్నాను. నేను సేమియా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకుంటానండి. యాక్చువల్గా సేమియానే కాదు, నావి షార్ట్ వీడియోస్ ఉంటాయి, ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఒకసారి చూడండి. నేను ఏది కుక్ చేసుకున్నా చాలా ఈజీగా చేసేసుకొని ఫటాఫట్ పని అయిపోవాలి అనేటట్టు చేసుకుంటాను. ఒకసారి వీడియోస్ చూడండి, నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి లైక్ చేసి కామెంట్స్ పెడుతున్న అందరికీ thank you so much అండి. మాకైతే ఈ ఉగాది డే అంతా చాలా ఫుల్గా బిజీగానే గడిచింది, చాలా హ్యాపీగానే గడిచింది చెప్పాలి అంటే. మార్నింగ్ ఉగాది ఇంకా ఇంట్లో అంతా పనులన్నీ అయిపోయిన తర్వాత పూజ దగ్గరికి అంతా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ అలా అలా మార్నింగ్ నుంచి డిస్ అంటే చాలా ఇయర్స్ నుంచి ఇప్పటికీ చూస్తూ ఉంటాం కదా, ఒక్కొక్క ఇయర్కి ఒక్కొక్క చేంజ్ అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. బిఫోర్ అయితే ఉగాది పచ్చడి చేసుకున్నామా, దేవుడి దగ్గర ప్రసాదం పెట్టేసామా, అయిపోయింది అలా ఉండేది. ఒక్కొక్క ఇయర్కి లేదంట కదా, ఇలా చేయాలి, పూజీస్ ఇలా చేసుకోవాలంట, బయటన ఇలా ముగ్గులు పెట్టుకోవాలంట, చాలా రకాల చేంజెస్ వస్తూ ఉన్నాయి కదా. అది కాకుండా మన యూట్యూబ్లో చూస్తే అమ్మ బాబోయ్ ఇలా చేయాలా అలా చేయాలా చాలా పిచ్చ పిచ్చగా అన్నీ అనిపిస్తూ ఉంటాయి. ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day మీకు ఏది బెస్ట్ అనిపిస్తే అదే చేయండి. నేనైతే అస్సలు అంటే అంటారు కదా ఇలా చెయ్యాలి అని చెప్తారంట, అది నాకు ఎవరైనా చెప్పింది నచ్చితే ఓకే చేస్తాను. అసలు మొహమాటం లేకుండా చూసే వాళ్ళకి కూడా క్లియర్గా తెలిసిపోతుంది, ఈ అమ్మాయి మాత్రం ఈ పిల్లకు నచ్చిందే చేసుకుంటుంది అనుకుంటారు. నేనైతే అలాగే చేస్తానన్నమాట. ఎవరేమైనా చెప్పినా నేను నెగిటివ్గా తీసుకోను, అలా అని ఫాలో కూడా చేయను. నాకు నచ్చినట్టే చేసుకుంటాను, ఏ పూజలైనా పండగలైనా ఏదైనా.
ఉగాదితో అయితే ఇయర్ ఇంకా అనుకుంటా ఉన్నాను, అసలు కంప్లీట్గా మనము ఒకటి ఇలానే ఉండాలి, ఇంతే, ఇలాగే చేయాలి, ఇలాగే ఉండాలి అని కొన్ని కొన్నిసార్లు చాలా పెద్ద పెద్ద లిస్ట్ అనుకుంటాం కదా. అలాంటివి మెచ్యూరిటీ కూడా వస్తుంటుంది కదా ఏజ్తో పాటుగా. అలాంటివి చాలా మందిలో చాలా చేంజెస్ ఉండుంటాయి కదా. నేనైతే ఫస్ట్ ఉగాది నుంచి ఇప్పటికీ చూసుకుంటే ఏదో ఒకటి అలా అలా లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మనకి ఇంటర్నెట్ ఎప్పుడైతే డెవలప్ అయిందో అప్పటి నుంచి మనుషులు కూడా బాగా డెవలప్ అయిపోయారు. సేమియా అయితే జస్ట్ అండి, ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకున్న తర్వాత సేమియా కూడా వేయించేసుకుని దానిలోనే వాటర్ కూడా వేసేసాను. ఈ లోపల వాటరు మంచిగా మరిగిపోయిన తర్వాత సేమియా ఉడికిపోతే షుగర్ వేసేసి, పాలైనా ముందు వేసుకోవచ్చు లేదా షుగర్ అయినా ముందు వేసుకోవచ్చు. సో ఇంకా వేసేసుకున్న తర్వాత సిమ్లో పెట్టి మంచిగా ఉడికించేసుకుంటే సేమియా అయితే రెడీ అయిపోతుంది. ఫటాఫట్ ప్రసాదం పెట్టేసుకోవచ్చు. ఈసారి చూసారు కదా, ఒక్కొక్క రాశులకి బాగున్నాయి, ఒక్కొక్క రాశులకి బాగాలేవు అని చెప్తా ఉన్నారు కదా. ఇంతకీ మీదే రాశి కామెంట్లో చెప్పండి. నాది తులారాశి, మా హస్బెండ్ది మకర రాశి. మా వారు ఉగాది రోజు ఈవినింగ్ అంతా చెప్పిన డైలాగ్ ఏంటి అంటే, నీది తులారాశి కదా, నీకు ఆదాయం ఎక్కువ ఉంది, వ్యయం తక్కువ ఉంది అని చెప్పి. అండ్ మా వారిది మకర రాశి, వ్యయం త I mean వ్యయం ఎక్కువ ఉంది, ఆదాయం తక్కువ ఉంది అని చెప్పి. అయితే లాస్ట్కి ఈవినింగ్ అంతా మా వారు చెప్పిన డైలాగ్ ఏంటి అంటే, అంటే నేను ఆ రోజు కొంచెం చిన్న గోల్డ్ కొనుక్కున్నాను, చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో. అయితే మా వారు చెప్పారు, దీన్నే అంటారు నీకు ఆదాయం నాకు వ్యయం అని చెప్పేసి. మేబీ కరెక్టే కదా, మనకి ఎక్కడెక్కడో ఏవో అయిపోయే అయిపోతాయి, అలా కాదు ఇంట్లో కూడా అలా కంపారిజన్ చేసుకుంటే అక్కడికే లెవెల్ అయిపోతుంది అని చెప్తా ఉన్నారు. నిజంగా అనిపించింది. ఈవినింగ్ అయ్యేసరికి మా వారు చెప్పారు, చూసావా ఉగాది రోజే నీకు ఆదాయం వచ్చింది, నాకు వ్యయం అయ్యింది అని చెప్పారు. అవునా కాదా? అంటే మోస్ట్లీ ప్రతి ఇంట్లో రెండు డిఫరెంట్ రాసులు ఉంటాయి కదా, అక్కడక్కడ అలా ఈక్వల్ అయిపోతుందేమో. ఎవ్వరికి రాసులు ఏదైనా బాగాలేదు అంటే మాత్రం మనకి మన ఇంట్లో పంతులు గారు ఉంటారు కదా, మనం మంచిగా చూపించుకొని ఏదో ఒకటి చేసుకుంటే అంతా మంచిగా సెట్ అయిపోతాయి. దానికోసం ఎక్కువ టెన్షన్లు పడొద్దు అని నేనైతే నమ్ముతాను. ఇంకా సేమియా అంతా అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర కూడా పెట్టేసి పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. నాది చాలా చిన్నది ఉంటుందండి, ఉన్న దానిలోనే ఎంత వీలైతే అంత కలగా పెట్టుకోవాలని అనుకుంటాను. ఫైనల్ ఇంకా పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసుకుంటా ఉన్నాము.
ముందు ఇయర్స్లో అమ్మ వాళ్ళు పూజలు అంటే ఇంట్లో పెద్దవాళ్ళని అడిగేసి నెక్స్ట్ రేపేం చేయాలి, ఈరోజు ఏం చేయాలి అలా చేసేవారు కదా. కానీ ఇప్పుడు పూజలు అంటే ఒక్కసారి యూట్యూబ్ ఓపెన్ చేయండి, రేపేం చేయాలో తెలుస్తుంది కదా, అవునా కాదా? ఇప్పుడే ఇలా ఉంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఏం చేస్తారు? ఈ ఉగాది అందరికీ మంచిగా ఉండాలని దేవుడికి దండం పెట్టుకున్నాను.
శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. చెప్పండి.
ఉగాది శుభాకాంక్షలు.
కిట్టుమా,
హే, ఉగాది శుభాకాంక్షలు.
అందరూ ఉగాది బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఉగాది పచ్చడి చేసుకున్నారా?
ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఉగాది పచ్చడి కూడా తినేసి టీవీలో అదే యూట్యూబ్ పెట్టేసుకొని పంచాంగ శ్రవణం చేసుకొని ఇంకా టెంపుల్కి బయలుదేరాం. మా చిన్నప్పుడు ఊర్లో ఉగాది రోజు మా పంతులు గారు వచ్చి మా మామయ్య వాళ్ళ ఇంట్లోన అలాగ పంచాంగ శ్రవణం చెప్పేవారు. రైతులకి ఎలా చేయాలి ఏంటి, ఎవరి జాతకాలు ఎలా ఏంటి, అవే మనకి ఆదాయ వ్యయాలు అవన్నీ చెప్పేవారు. అందరూ బియ్యం దక్షిణ పట్టుకొని వెళ్ళేవారనమాట. ఇప్పుడైతే మనం టీవీలోనే చేసేస్తున్నాము. మనం ఇప్పుడు ఉగాది వరకు ఎక్కడ వెయిట్ చేస్తున్నాము, ఉగాది ఆరు నెలల ముందు నుంచే తెలిసిపోతున్నాయి కదా. సో ఇంకా అయిపోయిన తర్వాత మాకు దగ్గరగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. అసలు అదొక పెద్ద మాకు ఎంత హ్యాపీ ప్లేస్ అంటే అక్కడికి వెళ్ళి స్వామిని దండం పెట్టుకొని పంతులు గారితో కూడా ఆశీర్వాదం తీసుకొని వచ్చేసాము. ఇలా ఉగాది జరిగింది. ఈవినింగ్ అయితే చాలా బాగా స్పెండ్ చేసాము. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బాయ్ బాయ్. లైక్ చేయండి.